ఈ జిల్లాను అభివృద్ధి పరచడంలో మాకు ఎన్నో సవాళ్లను ముందుగా మేము ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ విడిపోయినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఇది వ్యవసాయకంగా రైతాంగంగా ఉన్నటువంటి రాష్ట్రం మీ అందరికీ తెలుసు. అందులో కూడా ప్రత్యేకించి పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఒక పచ్చని జిల్లా. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ధాన్యాగారం. ఆ రకమైనటువంటి అన్నపూర్ణ ధాన్యాగారం అని రాష్ట్రానికి పేరు వచ్చింది అని అంటే మన పశ్చిమ, అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లాలు. కానీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ యొక్క పచ్చని పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలలో సైతం వ్యవసాయము చేయలేము, వ్యవసాయం చేయడం కంటే పంట విరామం తీసుకోవడం మేలు అని క్రాప్ హాలిడే బాట పట్టినటువంటి పరిస్థితి గోదావరి జిల్లాల్లో ఉంది అని అంటే వ్యవసాయం ఎంత రివర్స్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉందో అదే ఒక ఉదాహరణ. అంటే గత 5 సంవత్సరాల పాలనలో వ్యవసాయ శాఖ అనేది మూతపడింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మళ్ళీ అటువంటి స్థితిలో మళ్ళీ రైతాంగాన్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని రక్షించుకోవాలనేటువంటి ఆలోచనతో మన పశ్చిమ గోదావరి జిల్లాలో దీనికి పెద్దపీట వెయ్యాలనేటువంటి ఆలోచనతో మళ్ళీ ఈరోజు మేము ఏదైతే ప్రత్యేకించి ఏదైతే కాలువలు కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయడంతో పాటుగా ఏదైతే ఈ యొక్క పెట్టుబడుల్ని తగ్గించి యాంత్రీకరణ పెంచి ఏదైతే ఆ దిగుబడులు పెంచాలనేటువంటి ఆలోచనలో భాగంగా డ్రోన్స్ వంటి వాటిని కూడా ప్రత్యేకంగా 50% నుంచి 80% సబ్సిడీ వరకు కూడా గ్రామ రైతులకి శిక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టి ఆ యొక్క యాంత్రీకరణకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశం. అదేవిధంగా ఏదైతే ధాన్యం, ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో చూసాం, ఆరుగాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పంట పండిస్తే పండించినటువంటి పంట అమ్ముకోలేనిటువంటి దుస్థితి గత పాలనలో చూసాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఈ యొక్క పశ్చిమ తూర్పు గోదావరి ఉమ్మడి జిల్లాల్లో 4 రోజులు ఇక్కడే మకాం వేసినటువంటి పరిస్థితి. ఈ మండు టెండల్లో ఆయన 15-20 కిలోమీటర్లు ఆ రోజు మండు టెండల్లో పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి ఆ రోజు ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించడానికి. కానీ ఈరోజు అటువంటి దుస్థితి రైతాంగానికి లేకుండా ముందుగానే ఒక యాక్షన్ ప్లాను ఏదైతే ఇక వ్యవసాయ శాఖ అదేవిధంగా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ఈ యొక్క ధాన్యం కొనుగోళ్లు కూడా మరి ఈ యొక్క అక్టోబర్ 3వ వారంలోనే ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ఈ యొక్క జిల్లాలో ప్రారంభించాలనేటువంటి ఆలోచన. ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా పారదర్శకంగా, ఎందుకంటే గతంలో ధాన్యం అమ్ముకోవాలని అంటే రైతు పడినటువంటి ఇబ్బందులు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఇబ్బందులు చూసాం. పర్టికులర్గా కళ్ళెదర రైస్ మిల్ కనపడినా కూడా మరి ఆ రోజు ఎక్కడో 40-50 కిలోమీటర్లకి రైస్ మిల్లు ఆప్షన్ చూపించేది. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా రైస్ మిల్లు అంటే ఎవరైతే రైతు తనకు నచ్చిన చోట తనకు ఇష్టమైనటువంటి రైస్ మిల్లు, తనకి ఎక్కడ ఎక్కువ అనుకూలంగా ఉన్నటువంటి రైస్ మిల్ ఏదైతే ఉందో ఆ రైతే సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇవ్వడం వల్ల చాలా వరకు ఈ సమస్యలు క్లియర్ అవుతున్నటువంటి పరిస్థితి. గతంలో నాణ్యమైనటువంటి గోను సంచులు కూడా ఇవ్వలేనటువంటి స్థితి గత ప్రభుత్వానికి. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు మరి ఈ యొక్క వ్యవసాయ శాఖ ఈ యొక్క పౌర సరఫరాల శాఖ కూడా ముందస్తుగానే చర్యలు తీసుకుంటూ రైతు ప్రభుత్వంగా పనిచేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ప్యాడీకి సంబంధించి కానీ, అదేవిధంగా ఇక్కడ ఆక్వాకు సంబంధించి కానీ, అదేవిధంగా కొబ్బరికి సంబంధించి కానీ, పౌల్ట్రీకి సంబంధించి కానీ అనేక సూచనలు కూడా రావడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే అనుబంధ పరిశ్రమలు కూడా మనం డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇండస్ట్రీగా వెస్ట్ గోదావరికి ఇక్కడ ఉన్నటువంటి వనరుల దృష్ట్యా అవకాశాలు తక్కువ కాబట్టి వీటికి అనుగుణంగా అంటే ఇప్పుడు ఏదైతే సపోజ్ రైస్ కంటే కూడా ఇప్పుడు వేళ నూకలకు కానీ, తౌడుకు కానీ, చిట్టుకు కానీ ఇట్లా ఏదైతే బై ప్రొడక్ట్స్కి, అదేవిధంగా కోకోనట్ అంటే ఈ యొక్క కోకోనట్ మిల్క్, కోకోనట్ పౌడరు, ఇట్లా ఏదైతే బై ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మరి ఇండస్ట్రీస్ని కూడా తీసుకొస్తే, అనుబంధ పరిశ్రమలు, కుటీర పరిశ్రమలుగా తీసుకొస్తే మేలు అనేటువంటిది కూడా మరి నిర్ణయించడం కూడా జరిగింది. అదేవిధంగా ఏదైతే మన జిల్లాకు టూరిజం అభివృద్ధి చెందాలని అంటే టూరిజం అనేది ఒక మేజర్గా తీసుకుని, ఎందుకంటే విస్తారమైనటువంటి గోదావరి తీర ప్రాంతం, సహజ సిద్ధమైనటువంటి అందాల ప్రాంతం, ఎన్నో సినిమా షూటింగ్స్ కానీ ఇట్లా అనుకూలమైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ టూరిజంని టెంపుల్ని కూడా మిక్స్ చేసి ఆ టెంపుల్ టూరిజంగా ఈ సహజ సిద్ధ గోదావరి అందాలతో కలిపి టూరిజంను కూడా మన యొక్క 2047లో ఒక యాక్షన్ ప్లాన్ కింద మనం కూడా చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఇట్లా ఏదైతే గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా మరి ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటున్నా వాటిని అధిగమించి భవిష్యత్తులో మళ్ళీ ఎట్లా ఈ జిల్లాని మళ్ళీ అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. అందులో పర్టికులర్గా గౌరవ సభ్యులు కూడా మా రఘురామకృష్ణరాజు గారు కూడా ఏదైతే ఈ యొక్క ప్రాంతం ఇంత హెల్దీగా బాగా ఆర్థికంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దీనికి ఒక కనెక్టివిటీ రేపు టూరిజం కానీ ఇతరత్ర అభివృద్ధి చేసినప్పుడు ఒక ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉండాలని మా రఘురామకృష్ణరాజు గారు కానీ ఇట్లా ఆ సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో మళ్ళీ ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా చాలా ఇష్టమైనటువంటి జిల్లా, మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయన సొంత జిల్లా కాబట్టి భవిష్యత్తులో ఆ ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే గతంలో కూడా ఆయన ఎప్పుడు అసెంబ్లీలో కానీ లేకపోతే బయట కూడా చెప్తూ ఉంటారు, పశ్చిమ గోదావరి జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకు అసలు పోలీస్ స్టేషన్ అవసరం కూడా ఉండదని ఆయన చెప్తూ ఉంటారు. అటువంటి అత్యంత ఇష్టమైనటువంటి జిల్లా. మొన్న కూడా మీరు చూశారు, ఉమ్మడి జిల్లాలో 15కి 15 సీట్లు ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.